Hello friends, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారా? అయితే ఇన్వెస్ట్మెంట్ దేంట్లో చేసుకోవాలి, దేంట్లో చేస్తే మంచి రిటర్న్ వస్తుంది అనేది మీకు మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే ఈ వీడియోలో మీకు ఆ కన్ఫ్యూజన్ కంప్లీట్ చేసేస్తాను, చూడండి ఫ్రెండ్స్, దూరం చేసేస్తాను. అయితే ఎగ్జాంపుల్గా అనుకోండి ఫ్రెండ్స్, మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఈజీలీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి త్రీ టైప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఎల్ఐసి, రెండవది ఫిక్స్డ్ డిపాజిట్. ఈ థర్డ్ గురించి మనం తర్వాత డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే చూడండి, మీరు ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా ఉంటే మీకు ఇయర్లీ ఆల్మోస్ట్ సిక్స్ నుంచి సెవెన్ పర్సెంట్ మనకు రిటర్న్ వచ్చేస్తుంది. అయితే ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్ అంటే మనకు లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. అంటే ఆల్మోస్ట్గా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది మనకు లాకింగ్ పీరియడ్ అవుతుంది. అయితే ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో రౌండ్ ఫిగర్గా మనం ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుందాం ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ ఇయర్స్లో మీరు ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ అమౌంట్ ఒక లక్ష నుంచి రెండు లక్షలు అవుతుంది. అయితే దాంతోపాటు మీకు అడిషనల్గా ఒక పాలసీ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ విధంగా ప్రాఫిట్ అనేది అవుతుంది. ఇంకోటి, మీరు ఇదే అమౌంట్ని మీరు ఫిక్స్డ్ డిపాజిట్ పరంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఎల్ఐసిలో మీరు ఎన్ని మనం అనుకున్నాం ఎంత ఫిఫ్టీన్ ఇయర్స్, దీంట్లో ఆల్మోస్ట్గా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆల్మోస్ట్ అనుకోండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అనుకోండి. అయితే ఎగ్జాంపుల్గా ఫోర్టీన్ ఇయర్స్ ఏ విధంగా అనుకోవాలంటే, ఏదైనా బ్యాంక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే మంచి రిటర్న్ ఏ బ్యాంక్లో వస్తుందో ఆ బ్యాంక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాము. కానీ రౌండ్ ఫిగర్గా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం అనుకుందాము టెన్ పర్సెంట్. టెన్ పర్సెంట్ ఏ బ్యాంకు ఇవ్వదు ఫ్రెండ్స్, కానీ మనం క్యాల్కులేషన్ పరంగా ఒకసారి మనం అనుకుందాము. అయితే టెన్ పర్సెంట్ ప్రకారంగా మనం చూస్తే ఒక లక్ష ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఒక లక్షకి రెండు లక్షలు అంటే డబుల్ అమౌంట్ కావడానికి మనకు ఆల్మోస్ట్గా సెవెన్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే సెవెన్ ఇయర్స్లో మనకు మన అమౌంట్ ఒక లక్ష నుంచి రెండు లక్షలు అవుతున్నాయి. దాని తర్వాత ఆ సెవెన్ ఇయర్స్ తర్వాత మనం అవే రెండు లక్షల్ని రీఇన్వెస్ట్మెంట్ చేసేస్తే మళ్ళీ సెవెన్ ఇయర్స్ అంటే ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఫోర్టీన్ ఇయర్స్లో మనకు ఒక లక్ష నుంచి రెండు లక్షలు, రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు అంటే ఆల్మోస్ట్గా మనం ఒక లక్ష ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న అమౌంట్లో మనకు వచ్చే రిటర్న్ ఫోర్ ల్యాక్స్. అంటే ఎల్ఐసి కంటే బెటర్ ఉందా లేదా మీరే చూడండి ఫ్రెండ్స్. అయితే ఇంకో విధంగా థర్డ్ ఆప్షన్ ఏంటిదంటే మ్యూచువల్ ఫండ్. మ్యూచువల్ ఫండ్ లో ఒక మంచి రిటర్న్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు నిప్పన్ ఇండియాలో ఒక ఫండ్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఫండ్ లో మీరు ఒక లక్ష పెట్టి ఉంటే ఫోర్టీన్ ఇయర్స్ లో ఎంత అవుతుండేనో తెలుసా మీకు? లక్ష అంటే నాలుగు లక్షలు కాదు ఫ్రెండ్స్, ఐదు లక్షలు కాదు, పది లక్షలు కూడా కాదు, ఆల్మోస్ట్ గా ఇదే అమౌంట్ ఫోర్టీన్ ఇయర్స్ లో సెవెంటీన్ ల్యాక్స్ అవుతుండే ఫ్రెండ్స్. అయితే మీరే ఆలోచన చేయండి ఫ్రెండ్స్, మీరు దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనేది. అయితే మ్యూచువల్ ఫండ్ లో చాలా పవర్ ఉంది ఫ్రెండ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి, ఆ అమౌంట్ కంపౌండింగ్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఎటువంటి మంచి ఫండ్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఏ ఫండ్ బాగుంటుందో మా టీం మీకు వివరంగా చెప్తుంది ఫ్రెండ్స్. అయితే మీ కామెంట్ చేసేటప్పుడు మీ మొబైల్ నంబర్ కామెంట్ బాక్స్ లో మీరు వేసేయండి, మా టీం మీకు కాల్ చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, అంతవరకు సెలవు.